రాయచోటి పట్టణంలో ఇంత విపరీతంగా పెరగడానికి గల కారణం యూత్. ముఖ్యంగా వాళ్ళని ప్రోత్సహిస్తున్న పెద్దల్ని కూడా మీరు అరెస్ట్ చేసి అదుపులో పెడతారని కోరుకుంటున్నాం. అంతేకాకుండా మా నాయకుడు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారిని ఎన్నుకున్నాం కాబట్టి ఇలాంటి ప్రోగ్రామ్స్ ఎన్నో నిర్వహించి డ్రగ్స్ను కూడా అరికడతారని కోరుకుంటున్నాం. అంతేకాకుండా మా జిల్లా కలెక్టర్, మా ఐపీఎస్ గారు కూడా మా రాముడన్నకు ఎంతో ప్రోత్సహించి ఇలాంటి ప్రోగ్రామ్స్ నిర్వహించి డ్రగ్స్ను కూడా అరికట్టాలని, మా యూత్ని ఎంతో ప్రోత్సహించి విద్య వైపు మళ్లించాలని అనుకుంటున్నాం. అంతేకాకుండా మా పట్టణానికి ఎంతో విలువైన మా మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు కూడా మాకు ఎంతో చేస్తారని అనుకుంటున్నాం. ఇలాంటి ప్రోగ్రామ్స్ నిర్వహించినందుకు ఇక్కడున్న పోలీస్ అధికారులకు కూడా కృతజ్ఞతలు. పోలీస్ అధికారులు లేనిదే సమాజం లేదు. అంతేకాకుండా పోలీసులు ఈ ప్రోగ్రామ్ని ఇంత ఘనంగా నిర్వహించినందుకు పోలీసు వారికి కూడా కృతజ్ఞతలు. ఇంతటి గొప్ప అవకాశాన్ని ఇచ్చిన మా రాజు విద్యా సంస్థలకు కృతజ్ఞతలు.